ఎవడ్రా నువ్వు?
శైలును ప్రేమించినోణ్ణి, పెళ్లి చేసుకోబోయేవాణ్ణి. మగాళ్ళ నీకు చెప్పి నీ కళ్ళ ముందే తీసుకెళ్దామని నీకోసమే వెయిటింగ్.
రేయ్, తెలియక లోపలికొచ్చుంటావు. ఈ ఇంట్లోకొచ్చినోడు బయటికెళ్ళేది ప్రాణాలు పోయిన తర్వాతే.
చా, చూసావుగా ఎవడున్నాడో ఎవడు పోయాడో. ఇది నీ చెంచాగాళ్ళ సత్తా.
ఈ సిటీలో నా మనుషులు ఎంతమంది ఉన్నారో కౌంట్ చేయడానికి నీ లైఫ్ టైం సరిపోతురా.
నేను కౌంట్ చేయటం అంటూ మొదలు పెడితే నువ్వు రీకౌంట్ చేసుకోవటానికి ఒక్కడుండడు. చూడు, మర్యాదగా శైలు నాతో పంపించి నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో. లేదంటే కలకత్తా కింగు కాదు కదా, బొంగు అయిపోతావు.
రేయ్, బయట నావి చాలా బళ్ళున్నాయి. నీ లక్కీ నంబర్ చూసుకుని తీసుకెళ్ళు. పెట్రోల్ ట్యాంక్ ఫుల్గా ఉందో లేదో చూసుకో. లాంగ్ డ్రైవ్కి సరిపోతుందో లేదో చెక్ చేసుకో. కలకత్తాలో నా కార్ నంబర్ చూసి ఏ పోలీసోడిని నాపడు. ఇవాళ శనివారం, శుద్ధ ఏకాదశి, మంచి ముహూర్తం. నువ్వు మగాడివైతే దమ్ముంటే నా కూతుర్ని తీసుకుని కలకత్తా బోర్డర్ దాటెళ్ళరా.
సూపర్ మామా, నువ్వు ఇన్ని ఆఫర్లు ఇచ్చి ముహూర్తం పెట్టి మరీ పంపుతుంటే కలకత్తా ఏంటి, వెస్ట్ బెంగాలే దాటెళ్తా. చూడు, ఏం ప్లాన్ చేసినా స్ట్రాంగ్గా ప్లాన్ చేయి. చేతి నిండా పని లేకపోతే నాకు చిరాకు దొబ్బిద్ది.
अरे भाग जा रहा रे साला, सब जरा गाड़ी निकालो रे। अरे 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 चल।
అయ్యా, వాడు మామూలుడు కాదయ్యా. చీఫ్ మినిస్టర్ గారికి చెప్పుదాం అయ్యా.
వద్దురా, ఇది అమ్మాయి మ్యాటర్. బయటికి తెలిసిందంటే పరువు పోతుంది. చీఫ్ మినిస్టర్ కూడా సంబంధం క్యాన్సిల్ చేసుకుంటాడు. తిరుపతి వెళ్ళు, వాడెక్కడున్నా అక్కడే వేసేసి అమ్మాయిని లాక్కొచ్చేయి.
అమ్మయ్య, ఒక టెన్షన్ వదిలిపోయింది.
అసలు టెన్షన్ ఇప్పుడే స్టార్ట్ అయింది. మా నాన్నకి మీ నాన్నకున్న వైలెంట్ బ్యాక్ డ్రాప్ అంటే అస్సలు నచ్చదు. ఇప్పుడు ఎలాగోలా ప్లాన్ చేసి నిన్ను ముందు మా ఇంట్లో పెట్టాలి. అది ఎలాగానే ఆలోచిస్తున్నా. ప్లాన్ చేద్దాం.
ఏదో ఒకటి చేసాను.
హాయ్ పిన్ని.
ఏంటిది క్యాట్ లాగా కిటికీలోంచి మ్యాన్లీగా మెయిన్ డోర్ నుంచి రావచ్చు కదా?
సింగిల్గా వచ్చింటే అటు నుంచే వచ్చి ఉండేవాడిని. జోడీగా వచ్చాను కాబట్టి ఇటు నుంచి వచ్చా.
జోడియా?
నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు.
నమస్కారం అత్తయ్య.
నమస్కారం. ఎవరు?
అదే పిన్ని, నేను తిరుపతిలో ఒక అమ్మాయిని ప్రేమించాను చెప్పాను కదా, శైలజ. లోపలికి లాగు ముందు. లాగు.
అయ్యో
ఎవరా అమ్మాయి?
అక్క ఫస్ట్ ముందో చెయ్యి, నేను తర్వాత చెప్తాను.
మెల్లగా మెల్లగా. ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో తెలుసు కదరా. అర్జెంటుగా అమ్మాయిని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టరా.
మా అదంతా నేను చూసుకుంటా కదా. ముందు నాన్నకి శైలు మీద మంచి ఒపీనియన్ వచ్చేలా చేస్తా, ఆ తర్వాత నెమ్మదిగా కన్విన్స్ చేస్తా. మీరు హెల్ప్ చేస్తే చాలు.
ఏమోరా, నాకైతే టెన్షన్గా ఉంది.
కాళ్ళ మీద పడిపో.
Aunty, aunty please aunty,
లేమ్మా, అది కాదురా.
నువ్వేం టెన్షన్ పడకు, ఒక్క వారం రోజులు శైలుని ఇంట్లో ఉండవు, మిగతా నేను చూసుకుంటాను. ప్లీజ్ మా.
మన సీనుకి శైలు మంచి జోడి, సరేనక్క ప్లీజ్.
ప్లీజ్.
సరే, కానీ ఈ అమ్మాయిని ఎవరని చెప్పి ఇంట్లో పెట్టుకుందాంరా?
ఓ పని చేద్దాం, పిన్నోళ్ళు బంధువుల అమ్మాయిని చెప్దాం.
అమ్మోయ్, నా బంధువులందరూ బావగారు తెలుసు, వద్దు. మీ బాబాయ్ ఫోన్ మర్చిపోయారు. హలో,
నేనమ్మా పర్ఫ్యూమ్ ప్రసాద్ని, దుబాయ్ నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
రామారావు లేడమ్మా?
లేరండి, బ్యాంక్ వెళ్ళారు.
20 ఏళ్ళయిందమ్మా వాడిని నేను చూసా. క్లోజ్ ఫ్రెండ్ కదా, వచ్చే వారం వస్తానని చెప్పు.
సరేనండి.
ఎవరు పిన్ని ఫోను?
పర్ఫ్యూమ్ ప్రసాద్ అని మీ బాబాయ్ ఫ్రెండ్, దుబాయ్లో ఉంటాడు. వీళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకుని 20 ఏళ్ళు అయింది. ఆయన ఎప్పుడు వారంలో వస్తా వారంలో వస్తా అంటాడు, కానీ రాడు పెట్టడు.
సత్యా,
అమ్మో, ఆయన వచ్చేసారు.
రే, ముందు ఎక్కడైనా దాచిపెట్టరా, తర్వాత మాట్లాడుకుందాం.
రా రా రా. ఈ రూమ్లోకి, ఈ రూమ్లోకి.
సీను, సీను, ఆయన ఇటే వస్తున్నారు.
ఏంటి పిన్ని? ఇటు నువ్వే ఏదో చేసి మేనేజ్ చేయి, ప్లీజ్ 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 ప్లీజ్.
ఆ రూమ్లోకి వెళ్ళిపోతారేమో. ఇప్పుడు ఎలా?
నా ఫోన్ ఎక్కడ కనిపించట్లేదు.
మీరు ఉండండి.
ఏంటే ఓసే, ఏంటే అలా చూస్తున్నావు?
ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని ఇంత దగ్గరగా చూసి.
గుర్తులేదే.
మీ రింగు రింగుల జుట్టు, నేరేడు పండు లాంటి రంగు. ఏంటి ఓ పాట పాడండి,
ఏం పాట పాడాలి?
పాడండి.
అమ్మో అన్నయ్య,
నన్ను బ్యాంకులో వదిలేసి ఇక్కడ డాన్స్ చేస్తున్నావా?
బ్యాంక్ ఎందుకు వెళ్ళాం మనం?
ఛే! మతిమరుపేదవాని మతిమరుపేద.
వెళ్ళే ఉంటాంలే. అవును, ఇదేది?
నిన్నంటే ఎలా కొలా మేనేజ్ చేసాం. ఈ రోజు నుంచి ఏం చేద్దాం అనుకుంటేనే నాకు షుగర్ వచ్చేస్తుందేమో అని భయంగా ఉందిరా.
అందుకే టిఫిన్ చేసి మాట్లాడుకుందాం. పిన్ని, బాబాయ్ ఎక్కడా?
ఇప్పుడే స్నానం చేసి రెడీ అవడానికి వెళ్ళారు.
అయితే ఒక ఐడియా.
ఏంటి?
బాబాయ్ ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ ఉన్నాడు కదా, దుబాయ్ వాడు, వాడి కూతురు అని చెప్దాం.
భలే వాళ్ళే మీరు. మీ బాబాయ్ సంగతి తెలుసు కదా, బావగారితో అస్సలు అబద్ధం ఆడరు, ఛాన్సే లేదు.
పనులు కూడా ఉన్నాయా? అయితే పని చేద్దాం, నేను చెప్పినట్టు చేయండి, ఇటు రండి.
ఏంటి?
బాబాయ్కి మతి మరుపు ఉంది కదా, అది అడ్డం పెట్టుకుని ఏదో ప్లాన్ చేద్దాం. ఓకే?
నిన్నంటే ఎలా కొలా మేనేజ్ చేసాం. ఈ రోజు నుంచి ఏం చేద్దాం అనుకుంటేనే నాకు షుగర్ వచ్చేస్తుందేమో అని భయంగా ఉందిరా.
అందుకే టిఫిన్ చేసి మాట్లాడుకుందాం. విని, బాబాయ్ ఎక్కడ?
ఇప్పుడే స్నానం చేసి రెడీ అవడానికి వెళ్ళారు.
అయితే ఒక ఐడియా.
ఏంటి?
బాబాయ్ ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ ఉన్నాడు కదా, దుబాయ్ వాడు, వాడి కూతురు అని చెప్దాం.
భలే వాళ్ళే మీరు. మీ బాబాయ్ సంగతి తెలుసు కదా, బావగారితో అస్సలు అబద్ధం ఆడరు, ఛాన్సే లేదు.
పనులు కూడా ఉన్నాయా? అయితే పని చేద్దాం, నేను చెప్పినట్టు చేయండి, ఇటు రండి.
ఏంటి?
బాబాయ్కి మతి మరుపు ఉంది కదా, అది అడ్డం పెట్టుకుని ఏదో ప్లాన్ చేద్దాం. ఓకే?
సత్య, కాఫీ అడిగి ఎంతసేపు అయింది? నేను
ఇప్పుడే కదండి తాగారు.
తాగానా? స్నానం చేసి ఇప్పుడే కదా వచ్చాను, నేను ఎప్పుడు తాగాను?
అబ్బాబ్బాబ్బా, నీ మతి మరుపుతో చచ్చిపోతున్నావయ్యా. ఇంకా తాగిన కప్పు కూడా అక్కడే ఉంది.
సీన్ గంట మనం 5,000 డబ్బులు అడిగాడు, ఇస్తాను.
ఏంటి బాబాయ్?
ఇందాక 5,000 డబ్బులు అడిగావు కదరా.
ఇచ్చా కదా.
ఇచ్చానా?
అబ్బాబా, ఇందాక ఇచ్చారు కదండి.
ఇదిగో కావాలంటే పర్స్ చూసుకో.
ఇచ్చినట్టే ఉన్నాను. ఒరే, ఇదేంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్కి వెళ్ళలేదా?
టీచర్ చచ్చిపోయిన స్కూల్ చేయాలని పొద్దున్నే చెప్పాగా.
చెప్పారు చెప్పారు. అంటే మీరు మర్చిపోయి స్కూల్కి వెళ్తారేమోనని వెళ్ళి ఆడుకోండి, గుర్తు చేశా అంతే.
అంకుల్, టిఫిన్ రెడీ చేసేస్తారా?
వస్తానా? ఈ పిల్ల ఎవరు?
నేనెవరా? నన్ను కూడా మర్చిపోయారా అంకుల్? మా ఇంట్లో ఏ లోటు ఉండదని తీసుకొచ్చి ఇప్పుడు మీరే నువ్వెవరని అడిగితే నాకు ఇక్కడ ఏం కంఫర్ట్ ఉంటుంది అంకుల్? సరే, నేను బయలుదేరుతానండి.
అంటే
ఏంటి బాబాయ్ నువ్వు నీ ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ కూతురు అని చెప్పి ఒక వారం ఇక్కడే ఉంటుందని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఎవరిని అడుగుతావేంటి?
పర్ఫ్యూమ్ ప్రసాద్ కూతురా? నేను తీసుకొచ్చానా?
ఆ అమ్మాయికి ఇక్కడ ఏదో కంపెనీలో ఇంటర్వ్యూ ఉందని చెప్పావు కదా.
అవును, నేను చెప్పినవన్నీ మీకు గుర్తుంటున్నాయి, మరి చెప్పిన నాకు గుర్తుంటలేదండి.
మతి మరుపు.
ఎర్ర రామారావు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
వెళ్తున్నాను అన్నయ్య.
ఈ అమ్మాయి ఎవరు?
మా ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ లేడు, వాళ్ళ అమ్మాయి.
అతను దుబాయ్లో కదా ఉంటాడు.
అవును, ఇక్కడ ఈ అమ్మాయికి ఏదో ఇంటర్వ్యూ ఉందంట, ఒక వారం పాటు మన ఇంట్లోనే ఉంటది.
ఏం పేరు?
నా సైడ్ చూస్తావేంటి? శైలజ అన్నావు కదా.
శైలజ.
ఏం చదువుకుంది?
ఇంజనీరింగ్ చేసిందని చెప్పావు కదా.
ఇంజనీరింగ్.
నిన్నడిగితే వాడింకా చూస్తావేంట్రా? ఈ మతి మరుపుతో ఎలా బతుకుతావో ఏంటో. చూడమ్మా, ఇది నీ ఇల్లే అనుకోమ్మా. నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా అడుగు.
Thanks అండి.
అరే సీను.
ఏంటి బాబాయ్?
ఫ్రాంక్గా చెప్తున్నాను, అసలు ఏం జరిగినట్టు అనిపించట్లేదు, ఏది గుర్తు రావట్లేదు. ఎందుకని?
బాబాయ్, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏంట్రా?
నీకు అల్జిమర్స్ స్టార్ట్ అయింది.
అల్జీమర్స్? అదేదో డ్రై ఫ్రూట్ పేరులా ఉంది కదరా.
డ్రై ఫ్రూట్ కాదు బాబాయ్, అదో జబ్బు. బ్రెయిన్ డ్రై అయిపోవటం వల్ల ఏది గుర్తుండదు.
మరి ఇప్పుడు ఏం చేయాలి? దానికి మెడిసిన్ లేదా?
ఉంది. ఒకటి నిన్ను నువ్వు ఫాలో అవటం, లేదా ఇంకెవరన్నా ఫాలో అవటం.
నిన్ను ఫాలో అవడం ఎందుకు లేరా, నిన్నే ఫాలో అయిపోతాను.
ఓకే, ఆఫీస్కి వెళ్ళు.
నేనేం చేయాలి చెప్పు? అలాగే. దాని పేరేంటన్నావు?
అల్జీమర్స్.
అల్జీమర్స్.
నీ పెళ్లికి ఏం కావాలనుకుంటున్నావో, ఏం కొనుక్కోవాలనుకుంటున్నావో బిందాస్గా కొనుక్కో.
అవని పెళ్లికి ఆర్కెస్ట్రా ఎందుకన్నా దండుగా?
రేయ్, నెగటివ్ గా మాట్లాడితే నాలుక్కొస్తా.
అది కాదన్నా, సీన్ గడి పిఆర్ ఇంటికి వెళ్ళడం లేదు.
వాడు మగాడ్రా, చెప్పింది చేస్తాడు.
ఏంది గ్యారంటీ? నా మాటిని ఒకసారి ఫోన్ కొట్టు, కనుక్కో ఫస్ట్.
ఈడొకడు. హలో
బాబు, నేను బావూజీని మాట్లాడుతున్నా. నువ్వు అసలు పిఆర్ ఇంట్లోకి వెళ్ళావా?
నేను వదిలిన బాణమన్నా, రావాల్సిన చోటుకే వచ్చా.
శభాష్.
ఏంటంటే ఇక్కడ ఉన్నాడు?
అక్కడ నీ మీద ఎవరికి అనుమానం రాలేదు కదా?
ఇక్కడ వీళ్ళెవరికి డౌట్ రాలేదన్నా, అక్కడ నీకు వచ్చింది, అందుకేగా కాల్ చేసావు.
పోరా.
పో.
<laughs> అదేం లేదు తమ్ముడు, నువ్వు అక్కడ సేఫ్గా ఉన్నావో లేదోనని చేశానంతే.
సరే సరే, నువ్వు చేసినప్పుడు ఫోన్ వైబ్రేషన్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదనుకో ఇక్కడ వైబ్రేషన్స్ చాలా వైలెంట్గా ఉండేవి. బ్యాలెన్స్ ఉంది కదా అని ఫోన్ చేస్తే ఇక్కడ సిచ్యువేషన్ బ్యాలెన్స్ తప్పిపోయింది. సరేనా, ఫోన్ పెట్టే.